Telangana రాష్ట్ర సైక్లింగ్ సంఘం ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లాలో ఈరోజు జిల్లా స్థాయి ఎంపికలు నిర్వహించడం జరుగుతుంది. పదవ రాష్ట్ర స్థాయి సైక్లింగ్ పోటీలు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో జరుగుతున్నాయి. నవంబర్ ఒకటి రెండు తేదీలో జరుగుతున్నాయి. కావున నిజామాబాద్ జిల్లాని జిల్లాలో బాలురు మరియు బాలికలకు under fourteen, sixteen, eighteen men, women విభాగాలలో ఈరోజు ఎంపికలు నిర్వహించి వారిని రాష్ట్ర స్థాయిలో తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర స్థాయిలో మంచి ప్రతిభ కనబరిచిన, మెడల్స్ వచ్చిన సైక్లిస్టులకు ఒరిస్సాలో జరిగే జాతీయ స్థాయి రోడ్ సైక్లింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో కూడా ప్రాతినిధ్యము తెలంగాణ రాష్ట్రం తరఫున ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. కావున పిల్లలందరూ కూడా సైక్లింగ్ పట్ల మక్కువతో ఇప్పుడు రెండు వందల యాభై మంది సైక్లిస్టులు ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. వారి యొక్క ఉత్తమ ప్రతిభను తీసుకొని రాష్ట్ర స్థాయిలో కూడా పాల్గొంటారని తెలుపుతున్నాను. Thank you.
Indeed, today I am very happy to witness this great event that is taking place, district level cycle riding competition. This aimed at to encourage the talents of young cyclists.
So very, very happy to witness and encourage all the students as well as the people behind to encourage, support them, especially Mister Vijayakant, sports president, other dignitary, dignitaries. Once again, congratulations to all of them, and I'm very happy to host in our ground S F S school. Thank you.
Good morning అందరికీ. నిజామాబాద్ జిల్లా సైకిల్ సైక్లింగ్ ఆధ్వర్యంలో under fourteen, under sixteen, under eighteen విభాగంలో ఈరోజు మరి జిల్లా స్థాయి ఎంపిక పోటీలు జరుగుతున్నాయి. Thank you అన్న, విజయకాంత్ అన్న, మీరు బిజీ షెడ్యూల్లో కూడా మీరు ఆటలకు సమయం కేటాయించి పిల్లల బ భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారు. ఇదే పంతను ఫ్యూచర్లో కూడా కూడా కొనసాగించండి అన్న. చాలా సంతోషం పిల్లల్ని సైకిల్పై చూస్తూ ఉంటే, ఎందుకంటే పిల్లలు ఆల్రెడీ స్కూటీలు బైకులు రొప్పుతున్న ఈ కాలంలో మళ్ళీ పా గత కాలాన్ని గుర్తు చేస్తూ సైకిల్ను పట్టుకొని చూస్తూ ఉంటే చాలా ఆనందం కలుగుతున్నది. నేను పిల్లలకు ఒకటే చెప్పదలుచుకున్నా, ఏ చిన్న చిన్న పనులున్నా కానీ మీరు సైకిల్ పై వెళ్ళండి బేట, ఫిట్నెస్ చాలా పెరుగుతుంది. సైక్లింగ్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి, అది మీరు ఫ్యూచర్లో తెలుసుకుంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో మన నిజామాబాద్ జిల్లాల నుంచి అన్న ఆధ్వర్యంలో మరి సైక్లింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి క్రీడల్లో మరి మంచి ప్రతిభ కనబరుస్తారని ఆశిస్తున్నాను.
Heartfelt and sincere thanks to all the organizers, especially Mister Vijayakanth, the Secretary and President, and all other members. It's a great joy and privilege to extend this kind of opportunities to develop talents of young ones. Happy to meet all the cyclists today, and you all of them are winners. Winning and losing are the part of our own life. There is no problem of losing, but every loser is also a winner. So don't get, uh, regretted, don't get, uh, uh, discouraged. Try, keep on trying. That's what Abdul Kalam also says. Every failure is a stepping stone towards success. So hearty congratulations to all the winners.
It is aimed at mainly physical fitness, discipline, and also to develop talent in the young minds of the various schools assembled as, at S F S school. Congratulations to once again. May God bless you.
Vijayakanth అన్న గారు is M R O. You know all of you? Yeah, yeah. Uh, great. Uh, and uh, our kabaddi coach Prashant garu and swimming coach Afsar garu and regarding all the P Ts and ladies. Very చాలా సంతోషం వేస్తుంది బేటా మిమ్మల్ని ఇలా చూస్తుంటే. చిన్న మా చిన్నతనం చైల్డ్హుడ్ గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు మా బాల్యం అంతా సైకిల్ తోటి గడిచిపోయింది. మీ బాల్యం అంతా స్కూటీ తోటి గడుస్తుంది, ఆ బైక్ తోటి గడుస్తుంది కదా, అవునా? అమ్మ చక్కెర తీసుకురమ్మన్నా స్కూటీ చాలు చేస్తారు, డాడీ పా ఇంకా షాప్ తీసుకురమ్మన్నా కానీ బైక్ చాలు చేస్తారు, అవునా? It is correct? It is not correct beta. You go షాప్కి ఎట్టి పరిస్థితి దేనికన్నా దూరం వెళ్ళాల్సింది ఒక one two hundred or eight hundred one kilometer వెళ్ళాల్సిందే, బై వాక్ వెళ్ళండి. బై వాక్ వెళ్తే మీకు ఫిట్నెస్ వస్తుంది బేటా. మా చైల్డ్హుడ్ అంతా సైకిల్ తోటి గడిచిపోయింది. తోటలోకి వెళ్ళాలన్నా క్రికెట్ మ్యాచ్ వెళ్ళడానికి ఆడడానికి పక్క ఊళ్ళకి వెళ్తుంటాం. అప్పుడు ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ పక్క ఊళ్ళకి వెళ్ళి క్రికెట్ మ్యాచ్ కానీ వాలీబాల్ మ్యాచ్ కానీ ఆడ ఆడి వస్తుంటుంది. అప్పుడు ఎట్లా ఇద్దరు సైకిల్ సైకిల్ మీద, అప్పుడు బైకులు లేవు మాకు, స్కూటీలు లేవు, ఏమీ లేవు. ఒకడు వెనక ఒకడు ముందట ఒకడు మా ముగ్గురు కలిసి ఒకటే సైకిల్ మీద పోతుంటే ముందట కొంచెం హెల్ప్ చేస్తుండే, ఇంకోటి హెల్ప్ చేస్తుండే, ముగ్గురు తొక్కుకుంటా తొక్కుంటా పోతుంటుంది. అలా తొక్కడం వల్ల ఏమవుతుంది, నెక్స్ట్ గట్టిగా అవుతాయి, తొడలు గట్టిగా అవుతాయి, పిక్కలు గట్టిగా అవుతాయి, ఫుల్ ఎక్సర్సైజ్ అవుతుంది. Cycling is the best exercise బేటా. మీరు రన్నింగ్ చేసి తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, సైక్లింగ్ చేస్తే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. థైస్ గట్టిగా అవుతాయి, మోకాలు గట్టిగా అవుతాయి, పిక్కలు గట్టిగా అవుతాయి. మీరు ఎంతసేపు ఏం చేస్తున్నారు ఇప్పటి పిల్లలు? మైండ్ గేమ్ ఆడుతున్నారు, మైండ్ హీట్ ఎక్క గేమ్ ఆడుతున్నారు. దేంట్లో? సెల్ ఫోన్లో, అవునా? ఇక్కడ ఉన్న ఈ సార్లు అందరికి దాదాపు యాభై నలభై ఏళ్ళలో ఉన్న బిడ్డ ఎవరికి కూడా కళ్ళద్దాలు లేవు. యాభై యాభై మెడల్ ఇస్తారా బిడ్డ మీకు? స్టేట్ లెవెల్ పార్టిసిపేషన్ ఇస్తారా మీరు? ఫోన్ చెప్పండి, ఒక సర్టిఫికేట్ ఇస్తారా? ఏ ఏది ఇయ్యంది మరి ఎందుకు ఆడుతున్నారు? మొబైల్ ఫోన్లో ఎవరు ఆడుతున్నారు? ఈడు ఇక్కడ ఉంటాడు, ఒకడు హైదరాబాద్ ఉంటాడు, ఒకడు నిర్మల్లో ఉంటాడు, అయినా మీరు అందరు కలిపి గేమ్ ఆడతారు. ఇంకా అమెరికాలో అమెరికాలో కూడా జాయిన్ అవుతున్నాడు. ఆ క్లాస్ ఆర్ట్స్ వచ్చింది మీకు, గేమింగ్ ఆర్ట్స్ గేమ్లో ఫోన్లో అసలు గేమ్స్ ఆడనే ఆడకండి. లైవ్ లో ఇక్కడికి వచ్చాడు మేడం. అక్కడ ఖోఖో కోర్టు ఎంత మంచిగా ఉన్నాయి, కబడ్డీ కోర్టు ఎంత మంచిగా ఉంది, వాలీబాల్ కోర్టు ఎంత మంచి మంచిగా ఉంది, మీకు సైకిల్ సైకిల్ అయితే ఉండనే ఉన్నాయి. వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేసుకోండి పొద్దున లేవగానే.
మేము ఆ లైఫ్ స్టైల్ బాల్యం మొత్తం ఆటలతో గడిచిపోయింది. ఒక ఆకలి అయినప్పుడు ఇల్లు గుర్తుకొస్తుంది. అప్పుడు కష్టపడ్డాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉన్న ఇంపార్టెంట్ అంటే ఆటలు చాలా హెల్ప్ చేస్తాయి మీకు. ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటుంది కదా, మైండ్ కూడా స్ట్రాంగ్ అవుతుంది, మీకు జాబ్స్ వస్తాయి. ఎస్పెషల్లీ మీరు చాలా మంది ఎస్ఐలు సినిమాలలో చూసి ఎస్ఐలు కావాలా, పోలీసులు కావాలనుకుంటారు, ఆర్మీలకు వెళ్ళాలనుకుంటారు, నేవీ ఫైలు కావాలనుకుంటారు. ఇవన్నీ ఆటల ద్వారానే వస్తాయి, ఆటలు గేమ్స్ ద్వారానే వస్తాయి. మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంజనీర్ కావాలనుకుంటే పుస్తకాలు చదవండి, డాక్టర్ కావాలంటే పుస్తకాలు చదవండి. కానీ ఒక డాక్టర్, ఆరోగ్యవంతమైన డాక్టర్ పొద్దున్న దాకా నిలబడి ఆపరేషన్ చేయాలి. అప్పుడు మీకు కావాల్సింది ఏంది? ఫిట్నెస్ ఉండాలి. ఫిట్నెస్ లేకపోతే నేను ఆపరేషన్ చేసి అమ్మ నా కాళ్ళు గుంజుతున్నాయి మర్చిపోతారు. కాబట్టి ఈ this is the right వయసులో ఉన్నారు మీరు. ఇప్పుడు ఆడండి, ఇప్పుడు ఆడితేనే ఆ ఎముకలన్నీ గట్టిగా గట్టిగా అవుతాయి, బాడీ అంతా గట్టిగా అవుతుంది. ఫ్యూచర్లో మీకు ఇప్పటి పిల్లలు నలభై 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 ఏళ్ళకే తెల్లని తెల్లటి పడిపోతున్నాయి, ముసలి అయిపోతున్నారు. అది కాదు, ఆటలు ఆడాలా, ఆటలు ఆడితే చాలా ఫ్యూచర్ ఉంటుంది బేట. నైస్. నేను ఫాదర్ గారికి thanks చెప్తున్నాను, ఎందుకంటే ఇంత మంచి అవకాశము మా ఇక్కడ సైక్లింగ్ పెట్టుకోవడానికి సార్ అవకాశం ఇచ్చి మరి ఇంత మంచి టోర్నమెంట్ ఇక్కడ పెట్టారు. Thanks father. ఫ్యూచర్లో ఇక్కడ ఈ స్కూల్ మరి రాష్ట్ర స్థాయి వేదిక క్రీడలకు వేదిక కావాలని మా D S A sir, district sports తరఫున తప్పకుండా మిమ్మల్ని వాడుకుంటాం సార్. చిన్న మాకు అక్కడ కలెక్టర్ గ్రౌండ్ ఉంది, ఇక్కడ పక్కనే స్విమ్మింగ్ పూల్ ఉన్నది, తెలిసే ఇక్కడ పక్కన స్విమ్మింగ్ పూల్ ఉంది, అది మనదే బేట. జస్ట్ మీకు ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు పెట్టారు. ఒక నెల ఛార్జింగ్, ఫోన్ ఛార్జింగ్ చేసి ఛార్జ్ అంత బిల్లు మీరు రోజు గంట సేపు వచ్చి ఆరు వందలు కడితే, నెలకు ఆరు వందలు కడితే రోజు గంట సేపు స్విమ్మింగ్ చేయొచ్చు. ఇక కలెక్టర్ గ్రౌండ్కి వచ్చింది అనుకోండి, అక్కడ బాస్కెట్ బాల్ ఉంది, వాలీబాల్ ఉంది, కబడ్డీ ఉంది, హాకీ ఉంది, హ్యాండ్ బాల్ ఉంది, బాక్సింగ్ ఉంది. అక్కడైతే మొత్తం ఫ్రీ, అక్కడ మొత్తం ఫ్రీ. కోచ్లు ఉన్నారు, ఆడిపిస్తూ ఉన్నారు, అన్నీ ఉన్నాయి, కానీ ఆడేటోళ్ళు లేరు. మేము ఆడే రోజులలో కలకల ఆడుతుండే, ఒక ఐదు ఆరు వందల మంది ఎక్కడ కూడా అక్కడ ఆడుతుండే. కానీ ఇప్పుడు కల కలకల తప్పిపోయింది. Because of మీరు అందరూ ఫోన్లలో ఆడుతున్నారు. ఇంకా గ్రౌండ్కి గ్రౌండ్కి ఎక్కడ వస్తున్నారు? కాబట్టి గ్రౌండ్ రండి బెట్ట, అక్కడ అందరూ కోచ్లు ఉన్నారు. బాస్కెట్ బాల్ అయితే బాస్కెట్ బాల్, వాలీబాల్ మా ప్రశాంత్ గారు కబడ్డీ కోచ్ ఇక్కడనే ఉన్నారు. లేదు అమ్మాయిలు మీకు స్విమ్మింగ్ నేర్చుకుంటా అంటే స్విమ్మింగ్ రావచ్చు. అమ్మాయిల బ్యాచ్ ఒకటి ఉంది ఫోర్ టు ఫైవ్, మీరు ఎప్పుడైనా రావచ్చు. ఇక్కడ అఫ్సర్ గారు ఉన్నారు, వాళ్ళ పిల్లల్ని ఒకసారి నిలబడండి. పిల్లల్ని తన పిల్లల్ని ఇద్దరు అమ్మాయిల్ని ఒక అబ్బాయిని తీసుకుని వచ్చి గంట రెండు గంటలు చేసిపోతారు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మన స్విమ్మింగ్ అమ్మాయి ఒక ఆమె మొన్న ఎంసెట్ ఎగ్జామ్ రాసింది. She got three lakh seventy thousand rank వచ్చింది ఆమె. ఆ rank seat three three lakh seventy thousand అంటే పెద్ద ర్యాంక్, అది సీట్ కాదు ఎక్కడ. కానీ ఆ అమ్మాయి state level certificate, national level sports certificate ఉండే ఆమె దగ్గర. ఆ పెట్టి అప్లై చేసింది. ఆమెకి ఎక్కడ వచ్చింది సీటు? హైదరాబాద్ టాప్ ఫైవ్ కాలేజీలో వచ్చింది. తెలంగాణలో ఉన్న టాప్ ఫైవ్ కాలేజీలో సీట్ వచ్చింది. Because of sports.
Because of sports. ఆ ఇంపార్టెన్స్ ఉంటుంది బేట. ఆడండి. మీకు ఇక్కడ కోచ్లు ఉన్నారు, సార్లు ఉన్నారు, మేము మేము లైఫ్ ఇస్తాం. రెగ్యులర్గా వస్తే మేము లైఫ్ ఇస్తాం మీకు. మొన్ననే సార్ అన్న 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 అన్నాడు ఇందాక అమ్మాయి స్టేట్ లెవెల్లో మెడల్ వచ్చిందని. మెడల్ వస్తే సర్టిఫికేట్ వస్తుంది, ఆ సర్టిఫికేట్ తోటి సీట్ వస్తుంది, సీట్ వస్తే జాబ్ వస్తుంది. ఇది బేట లైఫ్. ఆడండి, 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 చదవండి. దానికి రెండింటిలో బ్యాలెన్స్ ఉండాలి. నేను మొత్తం చదువుమంటలే, మొత్తం ఆడమంటలే. మీరు ఆ వంద నేషనల్ ఆడిరు, ఇండియాకి ఆడిరు, కానీ టెన్త్ ఫెయిల్ అయింది, ఏం లాభం? టెన్త్ ఫెయిల్ అయితే ఏం లాభం?
స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు మన డిఎస్ఓ సార్ చెప్పినట్టుగా స్పోర్ట్స్ పైన ఇంట్రెస్ట్ అనేది చాలా పిల్లలకి ఎక్కువగా ఉండాలి. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీ భవిష్యత్తులో దీనికి దీనివల్ల మీరు జీవితంలో సెటిల్ కావడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి డైలీ మీరు ఒక గంట నుంచి రెండు గంటల సమయం తీసుకుంటే ఇప్పుడు కష్టపడితేనే భవిష్యత్తు చాలా బాగుంటుందని తెలుపుతూ, ఈరోజు సైక్లింగ్ పోటీలో ఇంత గ్రాండ్గా పిల్లలందరూ హాజరై ఉత్సాహం పంచినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు జిల్లా స్థాయి టీంని ఎంపిక చేయడం జరిగింది. అది ఇప్పుడు మేము డిక్లేర్ చేస్తాము. వారికి నవంబర్ ఒకటి రెండు తారీఖున చౌటుప్పల్లో పదవ రాష్ట్ర స్థాయి సైక్లింగ్ పోటీలు రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల నుంచి దగ్గర దగ్గర మనకు ఐదు వందల మంది సైక్లిస్ట్ వస్తారు. ఐదు వందల మంది సైక్లిస్ట్ వస్తారు. కాబట్టి మీరు ఈరోజు అయిపోయిన తర్వాత రేపటి నుంచి ప్రాక్టీస్ సెషన్ ఉంటుంది. అది మళ్ళీ మీకు ఇన్ఫార్మ్ చేస్తాము. ప్రాక్టీస్ చేయాలి. ఈరోజు ఇది తొక్కినట్టు ఉండదు. అక్కడ ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ సైకిల్ ఉంటుంది. కిలోమీటర్ తొక్కాల్సి వస్తుంది. ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ సైకిల్ అమ్మాయిలకే ఉంటుంది. అబ్బాయిలకు ఇరవై కిలోమీటర్లు, అమ్మాయిలకు ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. కాబట్టి మీరు ఇంకా మనకు one week ten days time ఉంది. ఇప్పుడు డైలీ ప్రాక్టీస్ చేయాలి. పొద్దున సాయంత్రం ప్రాక్టీస్ చేస్తే మనం రాష్ట్ర స్థాయిలో పతకాలు సాధిస్తే జాతీయ స్థాయికి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ సెలక్షన్ కమిటీలో నేనే మెంబర్ని, నేనే సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఆ జాతీయ స్థాయిలో మీకు వస్తే సర్టిఫికేట్ చాలా మీ ఉద్యోగం కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది. అది దృష్టిలో ఉంచుకొని మీరు అలాగే ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటూ సైక్లింగ్ వల్ల ఉపయోగం చాలా ఉంది. మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తూ మంచి ఫలితాలు సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Anvithika Reddy, Avantika Reddy B B H S, Ritika S F S school, Manaswini Blooming Birds, Akshaya S F S, Prasanna Singh S F S, Shailaja S S Ravi public school, Ravi public school.
ఇటు సైడ్ రా.